నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఇస్రాయేల్ రాజైన సొలొమోను దేవుని యొక్క మందిరాన్ని యెరూషలేములో కట్టించాడు. అది ఒక అద్భుతమైనటువంటి కట్టడం. ఆయన కాలంలో, ఆయన కాలం తర్వాత కూడా అది చాలా గొప్పది, ప్రతిష్ట కలిగినటువంటిది, ప్రఖ్యాతిగాంచినటువంటిది అని చెప్పి చెప్పబడింది. ఆ మందిరము ఆయన కట్టిన తర్వాత దేవుని సన్నిధిలో దాన్ని ప్రతిష్ట చేసేటప్పుడు దేవుని యొక్క మందిరములో సొలొమోను ప్రార్థన చేస్తూ ఆయన అనేకమైనటువంటి అంశాలని దేవుడు ముందు పెట్టి విన్నపాలు చేశాడు, విజ్ఞాపనలు చేశాడు. అయితే ఏమి విజ్ఞాపన చేశాడు అనేటటువంటి విషయాలు మనము మాట్లాడము. కానీ ఈ దినమున ఆయన చేసినటువంటి ప్రార్థనలో ఒక కీలకమైనటువంటి అంశాన్ని గురించి ఈ దినమున మనము కొద్దిసేపు ధ్యానం చేస్తాం. దినవృత్తాంతంలో ఆరవ అధ్యాయంలో దాని గురించి రాయబడింది. ఆ ప్రార్థనలో దేవుని దగ్గర అన్ని విన్నపములు చేసిన తర్వాత ఆయన ఒక కీలకమైనటువంటి విన్నపము ఆయన దేవునితో మొరపెట్టుకున్నాడు. ఏంటి అంటే, దేవా, మా దేశం మీదకి తెగులు వచ్చినప్పుడు, మాకు వర్షాలు రానప్పుడు, శత్రువులు మా మీద దండెత్తినప్పుడు, మేము శ్రమలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, క్షామంలో ఉన్నప్పుడు, విపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ మందిరం దగ్గరకు వచ్చి ఈ మందిరంలో నీ సన్నిధిలో మేము కానీ ప్రార్థన చేస్తే ప్రభువా మా ప్రార్థన ఆలకించుము అని చెప్పి ఆయన విజ్ఞాపన చేస్తూ ఆ సందర్భంలో ఒక మాట ఆయన ఉపయోగించాడు. అది ఏమిటి అంటే, రెండవ దినవృత్తాంతంలో ఆరవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుతానండి. దేవా యెహోవా, నీ సేవకుడు నీ సన్నిధిని చేయు ప్రార్థన ఎందును విన్నపమునందును లక్ష్యముంచి నీ సేవకుడునైనా నేను చేయు ప్రార్థనను పెట్టు మొరను ఆలకించుము. నీ సేవకులు ఈ స్థలము తట్టు తిరిగి చేయు విన్నపములను వినుటకై నా నామమును అచ్చట ఉంచెదనని నీవు సెలవిచ్చిన స్థలమున నున్న ఈ మందిరము మీద నీ కనుదృష్టి రాత్రింబగళ్ళు నిలచునుగాక అని ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనలో ఆయన హృదయంలో ఉండేటటువంటి భారము, ఆయనలో ఉండేటటువంటి ఆశ, కోరిక, ఆయనలో ఉండేటటువంటిది కాదు, ఇస్రాయేల్ దేశంలో ఉండేటటువంటి ప్రజలందరి యొక్క కోరిక, దేవుని నమ్ముకున్నటువంటి వారి యొక్క కోరిక, వారి యొక్క ఆశ ఏంటి అంటే, దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన విని వారి యొక్క ప్రార్థనలకి ఉత్తరము ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటారు. సొలొమోను కోరుకున్నటువంటిది అదే, నీ కనుదృష్టి రాత్రింబగళ్ళు ఈ మందిరము మీద, ఈ ప్లేస్లో, ఈ లొకేషన్లో, ఈ నగరంలో ఉండేటటువంటి ఈ మందిరంలో, ఈ మందిరంలో ప్రార్థన చేసేటటువంటి ప్రార్థనల మీద నీ యొక్క దృష్టి ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు twenty four into seven throughout the year, ప్రతి సంవత్సరము, ప్రతి నిమిషము, ప్రతి క్షణము నీ కనుదృష్టి ఈ మందిరం మీద నిలిచి ఉంది. నీ చెవులు ఇక్కడ చేసేటటువంటి ప్రార్థన ఆలకించి మేము విన్నపములు చేసినప్పుడు నీ ఘనమైనటువంటి నామము నిమిత్తమై, నీ పరిశుద్ధ నామము నిమిత్తమై మమ్మల్ని ఆ కష్టంలో నుంచి బయటికి విడిపించు. క్షామం వచ్చినప్పుడే కానీ, తెగులు వచ్చినప్పుడే కానీ, శత్రువులు మా మీద దండెత్తినప్పుడే కానీ, గొప్ప విపత్తు మామకి సంభవించినప్పుడే కానీ, ఇక ఎటువంటి పరిస్థితుల్లో అయినా, అంత మాత్రమే కాదు, బయట వారు ఎవరైనా కూడా వచ్చి ఈ మందిరంలో ప్రార్థన చేసినప్పుడు దయచేసి ఆ ప్రార్థన ఆలకించుము అని చెప్పి ఆయన ప్రార్థన చేశాడండి. సొలొమోను ఒక్కడు మాత్రమే కాదండి, ఇశ్రాయేలీలందరూ కూడా వారి హృదయంలో ఉండేటటువంటి ప్రార్థన అదే. కష్టంలో, ఇరుకులో, ఇబ్బందుల్లో దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసేటప్పుడు ప్రతి వ్యక్తి కోరుకునేటటువంటి కోరిక, ఆశ ఏమిటి అంటే, దేవుడు నా ప్రార్థన వినాలి అని చెప్పి కోరుకుంటారు, దేవుడు ఉత్తరం ఇవ్వాలని చెప్పి కోరుకుంటారు. అదే సొలొమోను ప్రార్థన చేశాడు. దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసేటప్పుడు దేవుడు మా ప్రార్థన ఆలకించాలి, ఉత్తరం ఇవ్వాలి అని కోరుకునేటటువంటి ప్రతి ఒక్క స్త్రీకి, ప్రతి ఒక్క పురుషుడికి ఇది వర్తించేటటువంటి విషయం. ముఖ్యంగా క్రైస్తవ విశ్వాసంలో ఉండేటటువంటి వారు. ఎందుకంటే దేవుడు పలికినటువంటి ఈ మాటలు ఇశ్రాయేలు ప్రజలతో పలికాడు, ఆ వాగ్దానాలు ఆయన ఇచ్చాడండి. ఇక్కడ మనము ఈ దినమున మాట్లాడబోయేటటువంటి దేని గురించి మనము మాట్లాడబోతూ ఉన్నామంటే, యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఒకటో వచనం నుంచి, యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించు ఇల్లు ఏపాటిది? నాకు విశ్రమ స్థానముగా మీరు కట్టనుద్దేశించినది ఏపాటిది? అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచున్ననో వానినే నేను దృష్టించుచున్నాను. ఎద్దును వధించువాడు నరుని చంపువాని వంటి వాడే, గొర్రెపిల్లను బలిగా అర్పించువాడు కుక్క మెడను విరు విరుచువాని వంటి వాడే, నైవేద్యము చేయువాడు పంది రక్తమును అర్పించువాని వంటి వాడే, ధూపము వేయువాడు బొమ్మను స్తుతించువాని వంటి వాడే. వారు తమకిష్టమైనట్లుగా త్రోవలను ఏర్పరచుకుని వారి అసహ్యమైన పనులు తమకే ఇష్టముగా ఉన్నవి. నేను పిలిచినప్పుడు ఉత్తరమిచ్చేవాడు ఒక్కడును లేకపోయెను, నేను మాట్లాడినప్పుడు వినువాడు ఒక్కడును లేకపోయెను. నా దృష్టికి చెడ్డదైన దాన్ని చేసిరి, నాకిష్టము కాని దాన్ని కోరుకొనిరి. కావున నేను వారిని మోసంలో నుంచుదును, వారు భయపడు వాటిని వారి మీదకి రప్పించుదును. యెహోవా వాక్యమునకు భయపడు వారులారా, ఆయన మాట వినుడి. మిమ్మల్ని ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మల్ని త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషము మా కలుగునట్లు యెహోవా మహిమనందునుగాక అని చెప్పుదురు, వారే సిగ్గునందుదురు అని చెప్పి వాక్య భాగంలో చెప్పబడింది.
ఇక్కడ దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడేటప్పుడు ఆయన వారికి ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అదేంటి అంటే, దేవుడు ఎవరిని లక్ష్య పెడతాడు, దేవుడు ఎవరిని గౌరవిస్తాడు, దేవుడు ఎవరిని ఆనర్ చేస్తాడు, ఎవరిని ఎస్టీమ్ చేస్తాడు అనేటటువంటి విషయాన్ని దేవుడు అక్కడ రాశాడు. నేను మొట్టమొదటిగా సొలొమోను చేసినటువంటి ప్రార్థనలో కీలకమైనటువంటి విన్నపము ఏమిటో నేను మీకు జ్ఞాపకం చేశాను, ముందుగా ఉపోద్ఘాతంగా జ్ఞాపకం చేశాను. సొలొమోను యొక్క విన్నపము ఒక రకంగా ఇశ్రాయేలీల యొక్క విన్నపం అంతా కూడా అదే. ఏంటి అంటే, ఈ స్థలములో మేము ప్రార్థన చేసినప్పుడు, ఈ మందిరములో, this geographical location, in this particular place మేము ప్రార్థన చేసినప్పుడు నీ కనుదృష్టి మా మీద ఉంచి, నీ యొక్క చెవులు మేము చేసేటటువంటి ప్రార్థన ఆలకించి, మమ్మల్ని నువ్వు అంగీకరించి మా ప్రార్థనకి నువ్వు ఉత్తరం ఇచ్చుదువుగాక. అది వారి యొక్క ఆశ. ఆ విధంగా దేవుని మీద విశ్వాసం ఉంచేటటువంటి ప్రతి విశ్వాసి కూడా కోరుకుంటాడు. అయితే సొలొమోను రాజ్యము చేసేటప్పటికీ ఇస్రాయేల్ దేశము ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందినటువంటి దేశంగా, ప్రాస్పరస్ దేశంగా మారింది. అంటే సొలొమోను కాలంలో వెండి అనేటటువంటిది ఎన్నిక లేకుండా పోయింది. అంతగా ప్రాస్పరిటీ అనేటటువంటిది, అభివృద్ధి అనేటటువంటిది, దీవెనలు ఆశీర్వాదములు అనేటటువంటి అంత విస్తారంగా ఆ దేశం మీద కుమ్మరించబడ్డాయి. వెండి ఎన్నికకు లేకుండా పోయింది సొలొమోను సమయంలో. ఆ పీక్లో ఉందన్నమాట దేశం యొక్క అభివృద్ధి. సొలొమోను రాజ్యం చేస్తూ ఉన్నాడు. కానీ అభివృద్ధి, ప్రాస్పరిటీ విపరీతంగా ఉన్నప్పుడు, ఎటువంటి సమస్య లేనప్పుడు, సరిహద్దుల్లో సమాధానం ఉన్నప్పుడు, శత్రువుల యొక్క భయం లేనప్పుడు ఇస్రాయేల్ చేసినటువంటి పని, సొలొమోను చేసినటువంటి పని ఏమిటి అంటే, ఇంతగా దేవుడు ఆశీర్వదించిన వారి యొక్క హృదయములు ఇతర దేవతల వైపు, దేవుళ్ళ వైపు, వారిని కొలవడం వైపు మళ్ళీపోయింది వారి హృదయాలు. వారందరూ కూడా సొలొమోను యెహోవాని మాత్రమే పూజించకుండా, యెహోవాను మాత్రమే ఆరాధించకుండా సొలొమోను చేసినటువంటి ఒక గొప్ప తప్పు ఏమిటి అంటే, ఆయన భార్యల ద్వారా వచ్చినటువంటి వారి యొక్క దేవతలకి వారి యొక్క దేవుళ్ళకి గుడులు కట్టించాల్సి వచ్చింది, మందిరాలు కట్టించాల్సి వచ్చింది. భార్యలతోటి వారితో పాటు ఆయన కూడా అక్కడికి పోవాల్సి వచ్చి వారిని కూడా ఆరాధించడం మొదలుపెట్టారు. సో ఇస్రాయెల్ దేశాన్ని పుట్టించి, ఇస్రాయెల్ దేశాన్ని అభివృద్ధిపరిచి, ఇస్రాయెల్ దేశం యొక్క సంఖ్యను విస్తరింపచేసి, వారికి ఒక భూభాగాన్ని అనుగ్రహించి, వారికి ఒక రాజ్యాన్ని ఇచ్చి, వారిని స్థాపించి ఘనమైనటువంటి ప్రజలుగా, రాజులుగా, యాజకులుగా ఏర్పాటు చేసుకున్నటువంటి యెహోవా దేవుణ్ణి మర్చిపోయి ఇతర దేశముల్లో నుంచి వచ్చినటువంటి దేవతల్ని, దేవుళ్ళని సొలొమోను కాలం నుంచి ఆరాధించడం ప్రారంభమైంది. That is the beginning of apostasy ప్రారంభమైంది. అంతకుముందు లేదని కాదు, వీళ్ళకి ఈ జాడ్యం ఎప్పుడు వదలలేదండి. ఇతర దేవతల వైపు చూడడం, ఇతర దేవుళ్ళ వైపు చూడడం, వీళ్ళకి ఇంత చేసినటువంటి దేవుణ్ణి అప్పుడప్పుడు మర్చిపోతూనే ఉంటారు. ఇక్కడ ప్రారంభమైంది. ప్రారంభం అయిపోయిన తర్వాత మందిరం కట్టుకున్నారు, చాలా ఘనంగా ఉంది, పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి, అన్నీ జరుగుతూ ఉన్నాయి. అక్కడ బలి అర్పణ జరుగుతూ ఉంది, ప్రార్థనలు జరుగుతున్నాయి, సంవత్సరానికి మూడు సార్లు పండుగలు చేసుకుంటూ ఉన్నారు, చాలా బాగున్నారు, ప్రాస్పరస్గా ఉంది దేశం. అటువంటి సమయంలో ప్యారలల్గా ఈ ఇతర దేవతల్ని ఆరాధించడం, వారి వైపు చూడడం కూడా జరుగుతుంది. కొంతకాలానికి ఏమైందంటే అండి, దేవుణ్ణి ఆరాధించడము అంటే, దేవుడు సన్నిధికి పోవడము అంటే ఇశ్రాయేలీలకి ఏ విధంగా తయారైందంటే, నియామక సమయాల్లో, పండుగలప్పుడు, లేదంటే ఇంకేదైనా సందర్భంలో దేవుని మందిరానికి వెళ్ళడం, ఒక బలిని అర్పించడం, ఏదన్నా ప్రార్థన చేసుకుంటే చేసుకోవడం, వెనక్కి వచ్చేయడం, పానీయార్పణలు చేయడం, ఆరాధన ఇవ్వడం, నైవేద్యం ఇవ్వడం, ఈ రకంగా వాళ్ళు దేవుణ్ణి ఆరాధించడం అనేటటువంటి దానికి వారు ఒక క్రొత్త అర్థాన్ని సృష్టించుకుంటూ ఉన్నారు. దేవుడి దగ్గరికి పోవడం అంటే బలి ఇవ్వడం, దేవుడి దగ్గరికి వెళ్ళడం అంటే ధూపం వేయడం, దేవుడి దగ్గరికి పోవడం అంటే పానీయార్పణ, దేవుడి దగ్గరికి పోవడం అంటే ఏదో ఒక బలి, ఏదో ఒక కానుక ఇవ్వడం, అంతవరకు మాత్రమే దేవుణ్ణి వాళ్ళు పరిమితం చేసేసారు. ఇది ఈ విధంగా సాగి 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 ఏ విధంగా తయారైందంటే, దేవుడు అంటే బలి అర్పణ. ఇక్కడ యెషయాలో రాస్తాడు కదండి, ఏమని చెప్పి చెప్తాడు? ఎద్దును వధించువాడు నరుని చంపువాని వంటి వాడే, గొర్రె పిల్లను బలిగా అర్పించువాడు కుక్క మెడను విరుచు వంటి వాడు వాడే, నైవేద్యంని చేయువాడు పంది రక్తం అర్పించువాని వంటి వాడే, ధూపం వేయవాడు బొమ్మను స్తుతించువాని వంటి వాడే అని చెప్పి వాళ్ళ సాక్రిఫిషియల్ సిస్టమ్, వాస్తవానికి దేవుడు బలుల్ని ఏర్పాటు చేశాడు.
దేవుడి సన్నిధిలోనికి భయంతో వచ్చి, భక్తితో వచ్చి పాపం చేస్తే దాన్ని ఒప్పుకొని బలి అర్పణ చేసేసి ఆ పాపం నుంచి విడుదల పొంది దేవుడితో సమాధానపడి వెనక్కి పోవాల, దాని యొక్క ఉద్దేశం అది. కానీ అది ఎప్పుడు ఎక్కలే. వాళ్ళు ఏమనుకున్నారంటే దేవుడు సన్నిధిలోనికి రావడము అంటే బలి అర్పించడం అంతవరకు మాత్రమే. మిగిలినటువంటి జీవితము దేవుడితో నడిచినా నడవకపోయినా, ఆయన ఆజ్ఞలను ఆచరించినా ఆచరించకపోయినా, ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని లెక్క చేసినా లెక్క చేయకపోయినా ఏ ప్రాబ్లము లేదు. దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క ధర్మశాస్త్రము, ఆయన యొక్క స్వభావము, ఆయన ఇష్టాయిష్టాలు, ఆయన యొక్క చిత్తం అనేటటువంటిది వానితో ఏమీ సంబంధం లేదు. చేయవలసిందంతా ఏమిటి అంటే ఏర్పాటు చేసినటువంటి ఆ స్థలంలోకి వెళ్ళి అక్కడ కట్టబడినటువంటి దేవుని మందిరంలోనికి ప్రవేశించి బలులు అర్పించేసి, నైవేద్యాలు అర్పించేసి, ధూపం వేసేసి, ఏమండి కానుకలు ఇచ్చేసి, చేస్తే మొక్కుబడిగా ప్రార్థన చేసేసి, ఆ తర్వాత వెనక్కి వచ్చేస్తే దేవుడి పట్ల వాళ్ళకు ఉండేటటువంటి ఆ యొక్క ఆబ్లిగేషన్ అనేటటువంటిది, బాధ్యత అనేటటువంటిది తీరిపోద్ది. ఎంతవరకు దేవుడితోటి రిలేషన్షిప్? బలి అర్పించేంతవరకే, నైవేద్యం అర్పించేంతవరకే, పానీయార్పణించేంతవరకే, కానుకలు ఇచ్చేంతవరకే, ధూపం వేసేంతవరకే. ఇంతవరకు ఉంటే చాలు. దేవుడు అంటే అర్థం అది. అక్కడికి వచ్చేసింది. వచ్చేసి దేవుడు అనేటటువంటి వాడు ఆయన ధర్మశాస్త్రము, ఆయన ఆజ్ఞలు, ఆయన మాటలు, ఆయన చిత్తము, ఆయన స్వభావం అనేటటువంటివి వారి హృదయంలో నుంచి పూర్తిగా దూరం అయిపోయాడు దేవుడు. కేవలము బాహ్యంగా కనిపించేటటువంటి పనులు మాత్రమే అక్కడ జరుగుతూ ఉన్నాయి. దాని తర్వాత దేవుడికి వాళ్ళ హృదయాల్లో, వారి జీవితంలో, వారి నడవడికలో, వాళ్ళ యొక్క హృదయంలో, వారి యొక్క పనుల్లో, వారి యొక్క లావాదేవీల్లో, వారి యొక్క వ్యాపారంలో, ఇరుగు పొరుగు సంబంధాల్లో ఎక్కడా కూడా దేవుడికి ఏమాత్రం కూడా స్థానం అనేటటువంటిది లేదు. సో దేవుణ్ణి ఆ విధంగా వాళ్ళు ఏం చేశారంటే తగ్గించేశారు. దేవుణ్ణి ఆ విధంగా రెడ్యూస్ చేసేసారు ఆ స్థాయికి. బలి అర్పించాలి అంతవరకు, అక్కడికి అయిపోతుంది మా పని. అది దేవుడు అంటే అర్థం. కానుక ఇవ్వాలి దేవుడికి, అక్కడికి అయిపోతుంది మా పని, ఇంకా మేము చేయవలసినటువంటి పని ఏమీ లేదు. నువ్వు ఎట్టయినా బ్రతుకు, ఎంత అన్యాయమైనా చెయ్యి, ఎంత అవినీతికైనా బ్రతుకు, ఎంత వ్యభిచారమైనా చెయ్యి, ఎన్ని అబద్ధాలైనా చెప్పు, నీ కుటుంబం ఎట్టయినా ఉండి, నీ ఇరుగు పొరుగు వారితో సంబంధాలు, ఇవన్నీ కూడా ఏవి కూడా లెక్కలోకి రావు. దేవుడి యొక్క ఆజ్ఞలకి, నీ వాస్తవ జీవితానికి, నీ హృదయానికి ఏ మాత్రం కూడా సంబంధం లేకుండా వచ్చేసింది. కేవలము ఈ ఎక్స్టర్నల్ రిలీజియన్ అనేటటువంటి బయట బాహ్యంగా కనిపించేటటువంటి విషయాలు మాత్రమే వాళ్ళకి వంటబట్టినాయి. దేవుడు మాత్రం పూర్తిగా దూరం అయ్యిపోయాడు. అటువంటి సమయంలో వాళ్ళ మీదకి ఒక పెద్ద ప్రమాదం రాబోతుంది, ఒక పెద్ద విపత్తు రాబోతూ ఉంది. ఇస్రాయల్ దేశం మీదకి శత్రువులు దండెత్తుతున్నారు.
అంతకుముందు సరిహద్దుల్లో ఉండేటటువంటి సమాధానము, శాంతి లేదు. ఇరుకొచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు దేవుడి దగ్గరకు వచ్చి మొరపెడుతూ ఉన్నారు. మొరపెడుతూ ఉంటే వాళ్ళ ప్రార్థన, వాళ్ళు చేసేటటువంటి ప్రార్థన, వాళ్ళ జీవిత విధానము అవన్నీ విని దేవుడు వాళ్ళతోటి మాట్లాడుతూ ఉన్నాడు. నా కనుదృష్టి దేని మీద నిలుస్తూ ఉంది, ఎవరిని నేను గౌరవిస్తాను, ఎవరిని నేను లక్ష్య పెడతాను అనేటటువంటి మాటకి ఆయన ఆన్సర్ చెప్తూ, మీరు అనుకుంటూ ఉన్నారు బలి అర్పించాం కదా దేవుడు చూసింటాడు, మాకు దీవెనలు వచ్చేస్తాయి, కానుకలు అర్పించాం కదా దేవుడు మమ్మల్ని మా కానుకని లెక్కలో రాసుకొని ఉంటాడు. ఎందుకంటే కొన్నిసార్లు చాలాసార్లు చూస్తూ ఉంటాం, ఫలాని దినాన ఇంత కానుక ఇస్తే దేవుడికి, దేవుడు దానికి రెట్టింపుగా అనేక రెట్లుగా మన మీ జీవితంలోకి అనేకమైనటువంటి దీవెనలు ఇస్తాడు అనేటటువంటి మాటలు కూడా తరచుగా వింటూ ఉంటాం. కానుకలతోటి దేవుణ్ణి వంచి ఆయన చెయ్యి నిలబెట్టి ఆయన్ని ప్రలోభపెట్టి, దేంతోటి? కానుకలతోటి. కానుకలు ఇవ్వమని చెప్పి దేవుడు చెప్పాడు, దాంతో మనం ఏమీ సమస్య లేదు. కానుకలు ఇవ్వమని చెప్పింది, పదో వంతు భాగం తీసుకురమ్మని చెప్పింది, ఏమండి కృతజ్ఞత అర్పణలు అర్పించమంది. మలాకి మూడు పది పన్నెండు చదువుకుంటే మీకు తెలుస్తుంది, ఏమండి తెలుస్తుంది. ఇవ్వమని చెప్పినటువంటి వాడు దేవుడే. కానీ దేవుణ్ణి ఆ కానుకలకి రెడ్యూస్ చేసేసి, they have reduced God to the level of that offering, that sacrifice. అట్లా రెడ్యూస్ చేసేసి ఆయన్ను పూర్తిగా ఇల్ట్రీట్ చేశారండి. చేసేసారు. చేసేసి వాళ్ళ హృదయాల్లో ఒక తప్పుడు అభిప్రాయము చోటు చేసుకుంది. ఏంటంటే, బలి అర్పించాం కదా, దేవుడు ప్రార్థన ఎందుకు వినడు? ఉపవాసం ఉంటున్నాం కదా, దేవుడు ఎందుకు ప్రార్థన వినడు? ధూపం వేసాం కదా, దేవుడు ఎందుకు ప్రార్థన వినడు? నైవేద్యం అర్పించాం కదా, దేవుడు ఎందుకు ప్రార్థన వినడు? పానీయార్పణ చేసాం కదా, దేవుడు ఎందుకు ప్రార్థన వినడు? దేవుడు ఆలకించేస్తాడు అనుకున్నారు. చాలా పొరపాటు పడ్డారండి ఇశ్రాయేలు దేశస్తులు. దేవుడు వాళ్ళతో మాటలు చెప్పినట్టుంటే, బంగారు మీరు ఇచ్చేటటువంటి గొర్రె పిల్లలు ఇవన్నీ నాకు ఇదేంటి, నేను ఏమి గొర్రెల మాంసం తింటానా లేదంటే ఎద్దు మాంసం తింటానా, దాంతో నాకు ఏం పని అని దేవుడు ప్రశ్నిస్తూ, ఈ మందిరంలో మేము చేసేటటువంటి ప్రార్థనలు దేవుడు ఎందుకు ఆలకించడం లేదు అని చెప్పి వాళ్ళ హృదయాల్లో ఉండేటటువంటి ఆలోచనలకి తలంపులకి ఆయన సమాధానం ఇస్తూ, దేని మీద నేను లక్ష్యం ఉంచుతాను? దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, వారితో మాట్లాడు, దేన్ని నేను లక్ష్య పెడతాను, ఎవరిని నేను ఆనర్ చేస్తాను, ఎవరు ప్రార్థన చేస్తే నా యొక్క చెవులు జాగ్రత్తగా ప్రార్థన వింటాయి, నా కనుదృష్టి ఎవరిని గమనిస్తూ ఉంటుంది, నా చూపు ఎవరి మీద నిలిచి ఉంటుంది అనేటటువంటి విషయాన్ని ఆయనతో మాట్లాడుతూ చాలా సింపుల్గా చాలా తేటగా ఒక విషయం వాళ్ళతో చెప్పాడండి. నేను ఇప్పుడు మీకు చదివినటువంటి వాక్యంలో యెషయా గ్రంథము అరవై ఆరులో రెండు అంశాల్ని ఆయన పోలుస్తూ ఉన్నాడు.
ఒకవైపు ఏమిటి అంటే కానుకలు, బలి అర్పణలు, నైవేద్యాలు, పానీయార్పణలు, ధూపాలు ఇవన్నీ ఒకవైపు ఉన్నాయి, ఎక్స్టర్నల్ రిలీజియన్ అది. ఇంకొక వైపు ఏం పెట్టాడంటే దేవుడు, ఎవరిని నేను గమనిస్తానని చెప్పి దేవుడు చెప్తానంటే, ఎవడైతే నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టి ఉంచుచున్నాను అంటాడు దేవుడు. వీళ్ళేమంటారు? అర్పణలు ఇచ్చాం, కానుకలు ఇచ్చాం, బలి అర్పణ చేశాం, మా ప్రార్థనలకి దేవుడు వింటాడు అనేటటువంటి తప్పుడు అభిప్రాయాన్ని వాళ్ళు తమ హృదయాల్లో కూడగట్టుకుని ఉన్నారండి. ఆ అభిప్రాయానికి వచ్చేసారు వాళ్ళు. కానుకలతోటి దేవుణ్ణి మనము వంచచ్చు, ఆయన చేతిని మనము మ్యానిపులేట్ చేయొచ్చు అనేటటువంటి ఉద్దేశానికి వాళ్ళు వచ్చారు. దేవుడు ఏమంటున్నారంటే, నేను లక్ష్య పెట్టేటటువంటిది, నేను ధ్యాస పెట్టేటటువంటిది, నేను చూసేటటువంటిది, వినేటటువంటిది మీరు ఇచ్చేటటువంటి గొర్రెపిల్ల బలులు కాదు, మీరు ఇచ్చేటటువంటి కానుకలు కాదు, మీరు ఇచ్చేటటువంటి అర్పణలు కాదు. నా దృష్టి ఎవరి మీద ఉందంటే తన యొక్క హృదయంలో నా మాటలను పెట్టుకొని, నా వాక్యాలను పెట్టుకొని వాటి చొప్పున ఎవడైతే నడిచేదానికి ప్రయత్నము చేస్తూ ఉంటాడో, దేవుడి యొక్క మాటలు తమ అంతరంగములో పెట్టుకొని వాటి ప్రకారము నడిచేదానికి ప్రయాసపడుతుంటాడు చూసారా, ఆ వాక్యము విని భయపడుతుంటాడు చూసారా, ఆ వాక్యము విని హృదయ అంతరంగములో దేవుని గురించి తలుచుకొని భయపడి దాని ప్రకారమే నడిచేటట్లు ప్రవర్తన మలచుకుంటాడు చూసారా, ప్రవర్తన మార్చుకుంటాడు చూసారా, ఆ మాటను విని భయపడతాడు చూసారా, వాడిని, అటువంటి స్త్రీని, అటువంటి పురుషుణ్ణి నేను లక్ష్య పెడతా. చూడండి, సొలొమోను ప్రార్థన చేశాడు, బానే ఉంది. కీలకమైనటువంటి విషయం ఏంది? నీ కన్ను దృష్టి ఈ మందిరములో చేసేటటువంటి ప్రార్థనల మీద దివారాత్రములు, పగలు రాత్రి నిలిచి ఉండేటట్లు దీవించు దేవా. ఆయన ప్రార్థన ఇశ్రాయేలు ప్రార్థన. ఏం కావాల మనిషికి? ఒక వ్యక్తి దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఎటువంటి అష్యూరెన్స్ కావాలా? ఎటువంటి ధైర్యం కావాలా? ఎటువంటి బోల్డ్నెస్ కావాలా? ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా ప్రార్థన వింటున్నాడు అనేటటువంటి కాన్ఫిడెన్స్ అనేటటువంటిది, ఆ బోల్డ్నెస్ అనేటటువంటిది, ఆ ధైర్యం అనేటటువంటిది ఏ విధంగా వస్తుంది? కొంతమంది తమ లైఫ్ని దేని మీద బిల్డప్ చేసుకున్నారంటే, తమ విశ్వాసాన్ని దేని మీద బిల్డప్ చేసుకున్నారంటే, పలానా స్థలంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు ఉత్తరం ఇస్తాడు, పలానా ఇంత కానుకిస్తే దేవుడు ప్రార్థన వింటాడు, పలాని తేదీల్లో, పలానా పర్వదినాల్లో, ఈస్టర్ రోజునో లేదంటే క్రిస్మస్ రోజునో పలానా దినాల్లో కానుకిస్తే దేవుడు ప్రార్థన వింటాడు, దానికి ఉత్తరం ఇస్తాడు అని చెప్పి ఒక లైఫ్ స్టైల్ని, ఒక ఫెయిత్ని వాళ్ళు, ఒక తప్పుడు పునాదిని వాళ్ళు వేసుకుంటున్నారు. నేను ఏ మాత్రము కూడా కానుకలు ఇవ్వడాన్ని నేను వ్యతిరేకించడం లే, దేవుడు ఇవ్వండి అని చెప్పి చెప్పాడు. అలాగే మూడు పది పన్నెండులో ఏమంటాడు? నా సన్నిధిలోనికి మీ యొక్క కృతజ్ఞతార్పణలు, పదో వంతు భాగాలు మీరు తీసుకురావడం మర్చిపోయారని చెప్పి చెప్తాడు. ఆ మాటను మనం మర్చిపోవద్దు, అవి ఉన్నాయి, వాటిని మనం నిరర్ధకం చేయడం లే. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఎనిమిది తొమ్మిది అధ్యాయాల్లో కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయిన అంటాడు, విస్తారంగా విత్తేటటువంటి వాడు విస్తారంగా కోయిన, ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఈ యాటిట్యూడ్ ఉంది చూసారా, ఏంది? నేను ఈ కానుక ఇచ్చాను కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదము ఒక వేయింగ్ మిషన్లో మనం కాయిన్ వేసి బటన్ నొక్కితే ఆ దాంట్లో నుంచి ఒక టికెట్ బయటకు వస్తుంది చూసారా, అట్లా వస్తుంది అనేటటువంటి అభిప్రాయము కలిగి నిన్ను దేవుడు ఎప్పుడు లక్ష్య పెడతాడు, దేవుడు నిన్ను ఎప్పుడు ఆనర్ చేస్తాడు. నువ్వు ఆయన సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన ఆయన గౌరవించాల, ఆలకించాల, దాన్ని వినాల, దానికి ఆయన ఉత్తరం ఇవ్వాల. అది నార్మల్ క్రిస్టియన్ లైఫ్. సాధారణంగా ఆ విధంగా ఉండాల. అటువంటి లైఫ్ దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాడు. కానీ చాలా వరకు అది కనిపించదు, నమ్మకం ఉండదు చాలా మందికి. ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి దేవుడు ఉత్తరం ఇస్తాడు అని. విశ్వాసులైనటువంటి వారిలో కూడా దేవుని చిత్తంలో లేనటువంటి వాటిని కొన్నిసార్లు అడిగినా కొంత ఒకవేళ అవి దేవుడు ఇవ్వకుండా వేరే వాటిని ఇస్తే ఇవ్వచ్చు, మార్గము వేరే మార్గంలో నడిపించవచ్చు. అంత మాత్రం చేత దేవుడు వాళ్ళకి దూరం అయిపోయాడని అర్థం కాదు. కానీ ఇక్కడ మాట్లాడేటటువంటిది ఏమిటి అంటే అండి, దేవుడు మాట్లాడేటటువంటిది ఎవరిని దేవుడు లక్ష్య పెడతాడు, ఎవరిని దేవుడు ఆనర్ చేస్తాడు, ఎవరి ప్రార్థన ఆయన సన్నిధిలోనికి పోతూ ఉంది. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచున్నునో వానినే నేను దృష్టించుచున్నాను. ఒక విషయాన్ని వీళ్ళ హృదయాల్లోకి జొప్పించేదానికి దేవుడు ట్రై చేస్తూ ఉన్నాడు, ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఏంటి అంటే ఆ విషయం ఏమిటి అంటే, దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపించకుండా, దాన్ని లక్ష్య పెట్టకుండా, దాన్ని తృణీకరించి నిర్లక్ష్యంగా వ్యవహరించి, నేను ఫలానా పని చేస్తున్నాను కదా, ఏంటి అదే ఇస్రాయల్ మాదిరి కానుకలు ఇచ్చాను కదా, ఈ దేవుడికి ఈ పని చేశాను కదా, ఆ ప్రోగ్రామ్ నేను పెట్టాను కదా, ఆ ప్రోగ్రాంలో ఇవన్నీ నేనే చేశాను కదా, ఆ చర్చికి ఇంత డబ్బులు ఇచ్చాను కదా, సండే స్కూల్కి నేను ఇంత డబ్బులు ఇచ్చాను కదా అని దాని మీద ఫెయిత్ బిల్డప్ చేసుకుంటారే, అటువంటి యాటిట్యూడ్ కలిగినటువంటి వాళ్ళు దేవుడు ఇచ్చంటే, నేను చూసేటటువంటిది నీ యొక్క హృదయంలో నా వాక్యము ఘనపరచబడుతుందా, మహిమపరచబడుతుందా, నా వాక్యానికి నువ్వు లోబడుతున్నావా లేదా అనేటటువంటి దాన్ని మాత్రమే నేను చూస్తూ ఉన్నా. దేవుడు చెప్పేటటువంటి మాట, ఇశ్రాయేలుతో చెప్పేటటువంటి మాట, నా వాక్యం విని ఎవడైతే వణుకుచుండునో నలిగిన హృదయం గలవాడై ఆ యొక్క వాక్యంను తీసుకుని భయపడి దాని చొప్పున ప్రవర్తన మార్చుకుని ఆయన మార్గములలో నడిచేటటువంటి వాడు, వాడిని నేను లక్ష్య పెడతా, వాడిని నేను ఘనపరుస్తా. ఎవరైతే నన్ను ఘనపరచుదురో వారిని నేను ఘనపరచుదును. ఎక్కడ రాయబడింది ఈ మాట? సమూయేలు రాసినటువంటి మొదటి గ్రంథము పదిహేనో అధ్యాయము ఇరవై రెండో వచనం ఒకసారి చదువుతామండి. తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్లు కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. సమూయేలు రాశాడండి. యెషయా ప్రవక్తకు ముందు సమూయేలు ప్రవక్త కొన్ని వందల సంవత్సరాల పూర్వం ఆ మాట రాసి పెట్టాడు. దేవుడు మాట్లాడినటువంటి మాట. సౌలు రాజు దహన బలులు అర్పిస్తున్నాను కదా, దేవుడికి కానుకలు ఇస్తున్నాను కదా, పొట్టేళ్ళు అర్పిస్తున్నాను కదా, గొర్రెపిల్లలు అర్పిస్తున్నాను కదా, ఈ మోడ్లో పోతూ ఉన్నాడు ఆయన. సమూయేలు ద్వారా దేవుడు మాట్లాడుతూ, దహన బలుల వలన బలుల వలన నాకేమన్నా తృప్తి కలుగుతుందా? నాకు తృప్తి కలిగేటటువంటిది, నాకు సంతోషం కలిగించేటటువంటిది, నేను ఇష్టపడేటటువంటిది ఏమిటి అంటే, నా యొక్క ఆజ్ఞ గైకొంటే, నా మాటలు కానీ నువ్వు గైకొంటే దానివల్ల నేను సంతోషిస్తా, నా కనుదృష్టి నీ మీద నిలిచి ఉంటుంది. సమూయేలు రాసినటువంటి మొదటి గ్రంథంలో అప్పుడే దేవుడు చెప్పాడు. ఇప్పుడు యెషయా గ్రంథంలో దాన్ని మళ్ళీ ఆయన రిపీట్ చేస్తూ ఉన్నాడు. ఆ సాక్రిఫిషియల్ సిస్టమ్ ముందు చూసారా, ఈ బలులు అనేటటువంటి దాన్ని దేవుడు అంతా పక్కకు నెట్టేసి దాన్ని అంతా కూడా ఈ బలి అర్పణలు వీటన్నిటిని కూడా పక్కకు పెట్టేసి ఆయన మొత్తం ఆ సారాంశాన్ని అంతా ఒక్క చిన్న విషయం మీద క్రోడీకరించి ఇది నాకు ఇష్టమైనటువంటిది అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ పక్కకు పెట్టేశాడు. ఈ బలులు నైవేద్యాలు ఇవన్నీ పక్కకు పెట్టేసి అసలు విషయానికి సారాంశానికి వచ్చి ఏమని చెప్పి చెప్తున్నాడంటే, నాకు నచ్చినటువంటిది, నాకు ఇష్టమైనటువంటిది ఏమిటి అంటే, నా మాట నీ హృదయంలో పెట్టుకొని దాని ప్రకారము నువ్వు నడుచుకుంటూ ఉంటే నా కను దృష్టి నీ మీద నిలిచి ఉంటుంది, నా చెవులు నువ్వు చేసేటటువంటి ప్రార్థన ఆలకిస్తాయి. ఏమడిగాడు సొలొమోను మహారాజు? నీ కను దృష్టి పగలు రాత్రి ఈ మందిరం మీద నిలిచి ఉండునుగా. కానీ ఆయన ప్రార్థన చేశాడు. ఇశ్రాయేల్ అందరూ కూడా ప్రార్థన చేశారు.